రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి చెందిన దాసరి భూమేష్ అనే యువకుడు గత వారం రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందాడు. మృతుడు భూమేష్ కు భార్య, ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబం కావడం, ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడంతో అతని కుటుంబం దిక్కుతోచని స్థితిలోకి వెళ్లిపోయింది. ఈ విషయం తెలుసుకున్న రెండు వేలు రెండు వేల ఇరవై ఒకటి ssc బ్యాచ్ పూర్వ విద్యార్థులు భూమేష్ కుటుంబానికి పదివేల రూపాయల ఆర్థిక సహాయంగా అందజేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ అందరితో కలివిడిగా ఉంటూ పలకరించే భూమేష్ గుండెపోటుతో మరణించడం చాలా బాధాకరమని అన్నారు. భూమేష్ ది నిరుపేద కుటుంబమని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, అలాగే దాతలు ముందుకు వచ్చి భూమేష్ కుటుంబానికి అండగా నిలవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
మా cell number six three zero three nine.
మా మిత్రుడు చిన్న వయసులోనే అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. దానికి మా రెండు వేలు రెండు వేల ఒకటి బ్యాచ్ వారు స్పందించి వారికి చిరు ఆర్థిక సహాయం పదివేలు ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈ కార్యక్రమానికి ముందుండి మమ్మల్ని మా గ్రూప్ వాళ్ళు అన్ని రకాలుగా సహకరిస్తున్నందుకు మా గ్రూప్ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత వారం క్రితం మన రుద్రంగి గ్రామానికి చెందిన దాసరి భూమేష్ అనారోగ్యం వల్ల మరణించడం జరిగింది. దానికి వెంటనే చేయూత కార్యక్రమంలో ముందుంటున్నటువంటి మా ssc బ్యాచ్ రెండు వేల రెండు వేల ఒకటి మా ssc బ్యాచ్ వాళ్ళము తక్షణమే స్పందించి పదివేల ఆర్థిక సహాయాన్ని ఈరోజు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. అదేవిధంగా మాతో పాటు వీరి వీరి యొక్క నిరుపేద కుటుంబానికి చేయూతనివ్వడానికి, ఆర్థిక సాయం చేయడానికి ముందుకు రావాలని మా బ్యాచ్ పక్షాన కోరడం జరిగింది.